అఖిల్ రెడ్డి, మీ మీద ఫస్ట్ దాడి చేసినప్పుడు స్పందించింది హరీష్ రావు గారు మాత్రమే. అవును అఖిల్ రెడ్డి, ఇదైతే నిజం. హరీష్ రావు గారు నా మీద దాడి జరిగినప్పుడు మొట్టమొదట స్పందించిండు, ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసిండు. ఆ ఆ విషయంలో నేను అప్పుడే హరీష్ రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా చెప్పిన. ఎందుకంటే నేను తెలంగాణ కోసం మాట్లాడుతున్నప్పుడు నా మీద దాడి జరిగింది కాబట్టి తెలంగాణ తెలంగాణ బిడ్డగా బీఆర్ఎస్ నాయకుడిగా ఆయనను ఖండించిండు. దానికి నేను ఖచ్చితంగా ఆయనకు కృతజ్ఞతలు చెప్పిన. ఆయనను కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ డీగ్రేడ్ చేసినప్పుడు నేనే మాట్లాడినా, నా గొంతు ఆయన మీద కూడా వినిపించే ప్రయత్నం చేసిన. అఖిల్ రెడ్డి, ప్రవీణ్ అన్న మీరు చెప్పేది వాస్తవం. బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వారికి గుర్తింపు ఉండదు. కేటీఆర్ గారు కొంచెం అహంకారంతో ఉంటాడు. కొంచెం కాదు, ఈ కండ్లు ఇక్కడనే ఉంటాయి వానికన్నా, ఈయనకు పోయి ఇక్కడ ఉంటాయి, ఈయనకి పోయి ఇక్కడ ఉంటాయి. కాబట్టి కేటీఆర్ అనే వ్యక్తి వల్లనే బీఆర్ఎస్ పార్టీ మరింత ఆగమవుతున్నది. బీఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటి ప్రధానమైన విలన్ కేటీఆర్, దాంట్లో సందేహం లేదు. కేటీఆర్ తనను తాను యువరాజుగా ఊహించుకుంటాడు, తనను తాను గొప్ప లీడర్గా ఊహించుకుంటాడు. ఓ విధంగా చెప్పాలంటే kcr కంటే నేనే గొప్ప లీడర్ అనే భ్రమలో కేటీఆర్ ఉన్నాడు. కానీ kcr అనే షాడో లేకపోతే కేటీఆర్ అనే కానీ కేటీఆర్ అనే వ్యక్తి నథింగ్ అనేది ఆయనకు అర్థమైతలేదు. ఇంకా ఆయనకు రాజకీయ నాయకుడిగా పరిపక్వత రాలేదు. ఏదో అట్లా స్మార్ట్గా డ్రెస్అప్ అయి స్మార్ట్గా మాట్లాడడం వల్ల కొంతమంది అర్బన్ యూత్ లేకపోతే అర్బన్ లీడర్స్ ఆయన లీడర్ అనుకుంటారు కావచ్చు, కానీ ఆయన దగ్గర వ్యూహాలు లేవు, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే స్ట్రాటజీ కూడా ఆయన దగ్గర లేదు, అంత స్థాయి మాటలు కూడా ఆయన దగ్గర లేదు, అన్ని వర్గాలను కలుపుకపోయే ఆ పరిణితి కూడా ఆయనలో రాలే, అన్ని వర్గాలతోటి కూర్చొని మాట్లాడే పరిణితి కూడా ఆయన రాలే, సమస్యను తీర్చే పరిణితి కూడా కేటీఆర్లో లేదు. కాబట్టి kcr వేరు, కేటీఆర్ వేరు, ఇద్దరిని ఒక తీరుగా మనం చూడకూడదు. కేటీఆర్ వల్లనే పార్టీకి నష్టం. కాబట్టి ఇమీడియట్లీగా బీఆర్ఎస్ పార్టీని తీసి దళితుడి చేతిలో పెట్టండి, దళితుడికి పగ్గాలు ఇస్తే దళితుడిని ముఖ్యమంత్రి చేస్తామని మీరు మళ్ళోసారి హామీ ఇచ్చి బాండ్ పేపర్ మీద రాసిస్తే ఆ పార్టీకి ఏమైనా పుట్టగతులు ఉంటాయి, లేకపోతే ఆ పార్టీకి పుట్టగతులు ఉండేవి, నీ పార్టీ తెలంగాణలో కూడా ఉండదు. అది రాసి పెట్టుకో.